నమస్తే రైతన్న, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ప్రతి విజయదశమికి మాకు ఇది పెద్దల పండగ. ఈ పండక్కి చేనికొచ్చి ఇలా పాండవులకు, సూర్యదేవుని, చంద్రదేవునికి, భూదేవతకి మేము పూజలు చేసి టెంకాయ కొట్టుకుని పోతున్నాము. ఇలా మన రైతన్నలు కూడా ఎంతమంది ఇట్లా మన ఆచారాన్ని పాటిస్తున్నారో ఒక్కసారి చూసి, ఈ వీడియో పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి. ప్రతి ఒక్క రైతన్న ఇలా పాండవులకు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవులకు అలాగే సూర్యదేవులకు కూడా ఇలా పూజ చేసుకొని పోతారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మన రైతులకు ఉండే పండగ ఇదే పెద్ద పండగ. అందరికీ పేరు పేరున మన దేశవ్యాప్తంగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతున్నాడు మీ రైతు బిడ్డ పెరుగు నాగరాజు. తల్లిని సింతమాన్ తిమ్మక్క తల్లి అంటారు మా గ్రామ ప్రజలల్లో. ఈ తల్లిని ఈ దసరా పండక్కి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ కాయ కొట్టుకొని వాళ్ళ కోరికలు కానీ ఏదన్నా బాధలు ఉంటే కూడా చెప్పుకొని ఈమెకి ఆశించ ఆశీలు ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ అందరూ వెళ్తారు. గ్రామదేవత ఎలాంటి గ్రామదేవత మీకు కూడా ఉందో ఒకసారి కామెంట్ పెట్టండి.